రెండు కాపు నియోజకవర్గ కాపులు బలంగా ఉన్న నియోజకవర్గం, అక్కడే ఓడిపోయారంటే కాపులు ఓన్ చేసుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కాపుల్లో ఒక ఫీలింగ్ వచ్చింది, ఓకే కష్టపడుతున్నాడు మనోడు, ఇట్లా భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్తూ ఉంటాం, 2024 మనకంటే గ్యారంటీ, ఇక మన కాపు రాజ్యం వస్తుందిలే, ఇప్పటిదాకా రెడ్డి రాజ్యం కమ్మరాజ్యం చూసాం, ఎవరినో భుజాలు మోయడం ఎందుకు, మనమే కదా ఇక మనోడు నిలబడ్డాడు కదా, రెండుసార్లు మనం పరీక్ష పెట్టినా అన్నటువంటి రూట్లో ప్రిపేర్ అయ్యారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కరెక్ట్గా ఆ టైంలో పవన్ కళ్యాణ్ అతిపెద్దదైనటువంటి రాంగ్ స్టెప్ వేశాడు.
హ్మ్. హ్మ్.
అది తెలుగుదేశం పార్టీతో పొత్తుకి ఊపిరాడటం.
అదే. అవును.
కాపు సామాజిక వర్గం వాస్తవంగా 100కి 90 మంది ఓన్ చేసుకోవడానికి సిద్ధపడ్డారు.
హ్మ్.
బీజేపీ జనసేన పొత్తు అయితే 100కి 90 మంది వచ్చేసేవాళ్ళు ఓట్లు కాపు సామాజిక వర్గం, ఎటు వెళ్లకుండా ఉండేది.
హ్మ్. హ్మ్. ఎటు ఎళ్ళకుండా ఉండేది ఓటు బ్యాంకింగ్. పదిలంగా ఇక్కడే ఉండేది. హ్మ్.
పైగా అటు పక్కన బ్రాహ్మణ సామాజిక వర్గం, వైశ్య సామాజిక వర్గం ఇట్లాంటివి కలిపితే 20-22% ఓట్ బ్యాంక్ బలంగా వచ్చి పడేది దాంట్లో.
అవును. అవును. హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈయన తెలుగుదేశానికి సపోర్ట్ బిగిన్ చేశాడో అప్పటి నుండి మళ్ళీ కాపుల్లో ఒక అసంతృప్తి ప్రారంభమైంది. ఈ అసంతృప్తిని ఈయన చల్లారుస్తా, ఎందుకని మన రాజ్యాధికారం అన్నది పక్క వెళ్ళిపోయింది ఇంకా అన్నది.
అవును.
కానీ ఈయన ఏం చేసుకొచ్చాడు, అలా కన్విన్స్ చేస్తా, లేదు మనకి పవర్ షేరింగ్ ఉంటుంది, మనం వాళ్ళ వెనకాల వెళ్ళట్లా, వాళ్ళ పక్కన వెళ్తున్నాం, మన పక్కన వాళ్ళు వస్తున్నారు, ఇట్లాంటి మాటలు మాట్లాడారు. బట్ తెలుగుదేశం ఎక్కడ ఎండార్స్ చేయాలి, అవును మేము